యెట్టులుండినను నేమి తక్కువగు నెంచి చూడ సుజ్ఞాని, గట్టిగాను సర్వంబు మిథ్యయని గాంచుచునున్నను భూని. చేయక చేయును కార్యములెల్లను తెలువు మీర సుజ్ఞాని, పాయుచు బాయకే మోహ శోకముల బరగునన్నిట భూని. చూడకే చూచుచు నుండు సమస్తము సోద్యమలర సుజ్ఞాని, కూడకే కూడును మత శాస్త్రాశ్రమ కుల ధర్మంబుల భూని. భావింపగ రోగాది విపత్తుల బడయకే వడయును జ్ఞాని, చావకే చచ్చును ధాత్రి లోపలను జనులందరి వలె భూని. పలుమరు శేషాచల సద్గురు కృప ప్రస్తుతించు సుజ్ఞాని, ఇలలోపల నరసింహదాసు హితమెరిగిన లేది కహాని, ఇరిగిన లేది కహాని, ఇరిగిన లేది కహాని. విడువరు దుచ్చరితంబుల నడువరు సజ్జనుల త్రోవా. నఘములకెప్పుడు జడియరు యమ బాధలకును గడవరు దుర్జనులు జన్మ కర్ములు మనసా.
ఓ మనసా, ఈ జన్మకు ముందును చచ్చిన వెనుకను జన్మం వేరికి లేదని కొందరందరు. అట్లయినా జగంబున పుట్టిన వారెల్లా నొక్క పోలికి నుండవలయు. అట్లుండక నృప, మంత్రి, భట ప్రజలుగా నేర్పడుటకేమి హేతువు? ఒకడు ధనవంతుడు, నొకడు దరిద్రుండు, నొకడు భోగి, ఒకడు రోగి, ఒకడు దాత, ఒకడు అర్ధి, ఒకడు సుఖి, ఒకడు దుఃఖిగా నుండనేలా? అందుచే సమస్త జీవులను జన్మించి తమ తమ కర్మఫలముల అనుభవించుచున్నట్లు చెప్పవలసే. ముందు జన్మమే లేకున్నా నీ జన్మమెట్లు కలిగి? పూర్వజన్మ కర్మఫలం అనుభవింపని జన్మమును ఇప్పటి కర్మఫలంబు గుడువ మరల జన్మమును కలుగుచున్నది. ఆపత్కాలంబున జనులు తమ పూర్వ కర్మంబని తలంచుటయు, సత్పురుషులు జన్మభీతిచే పరతత్వ విచారులై జీవన్ముక్తులగుటయు ప్రత్యక్షముగా తెలియవచ్చుచున్నది. ముందు వెనుక జన్మంబులు లేని ఎడ కర్మానుభవం లేనిదే కదా.
అట్లయినా జార చోర హింసానృత మద్యపానాది దుష్క్రియలు నర్పరాదనియు దుష్ట సాంగత్యంబు దొరంగి శిష్టుల సేవించుమనియు చెప్పనేలా? శాంత సత్యంబుల ప్రవర్తించుట, సత్కర్మలాచరించుట, దైవ చింతన, ధర్మవృత్తి మొదలైనవి కలుగనేలా? ఇవి ఎల్లా మరల జన్మముండుట చేతనే చేయవలసి వచ్చే. మగుడి జన్మలేనిది నిక్కమనిన సజ్జన దుర్జనులను మంచి చెడ్డలను సమానం బగుచున్నది. అట్లగుటచే పూర్వాచారం బగు ధర్మం బెత్తిపోవుచున్నది. కాన అట్టనంతగదు. వేచిన విత్తనం ఎందును మొలవనేరదు. వేచకున్న బీజంబు మొలకెత్తి వృద్ధి చెందును. కాన జన్మకు హేతువగు కర్మ బీజంబును గురు కరుణయను జ్ఞానాగ్నింబడ వేడ్చిన కర్మ బీజంబు చచ్చు. కర్మ బీజంబు నశించిన పునర్భవంబు లేకుండు. పునర్భవంబు లేకున్నా అది ఏ శాశ్వత పదంబగు. అట్టి పునరావృత్తి రహితంబగు త్రోవ నిరింగి జన్మ కర్మంబుల బాపుకొన అందరికీ శక్యంబు కాదని చెప్పి మరియు ఇట్లనియే.